అదేవిధంగా బీఆర్ఎస్ కూడా, ఇంకా బీఆర్ఎస్ పరిస్థితి కూడా అంతే ఉంది. ఇప్పుడు బీఆర్ఎస్ పరిస్థితి మెరుగైనట్టుగా ఉన్నట్టుగా నాకేం కనిపించడం లేదు. అయితే నిన్న మొన్నటిదాకా ముస్లిం సమాజం ఓట్లు బీఆర్ఎస్కు షిఫ్ట్ అవుతున్నాయి అనేది ఒకటి ఉంది. ఇప్పుడు అజారుద్దీన్ మంత్రి ఇచ్చిన తర్వాత ముస్లిం సమాజం కాంగ్రెస్ దగ్గర ఆగిపోతారా, సాటిస్ఫై కాకుండా మరి బీఆర్ఎస్కే మళ్ళీ షిఫ్ట్ కావటానికే నిర్ణయించుకుంటారా అనేది ఒకటి తేలాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే లక్షకు పైగా ఓట్లు ఉన్నాయి అని అంటే బీఆర్ఎస్కు అది పెద్ద అది ఉపయోగపడుతుంది. అయితే బీఆర్ఎస్కు అది కుటుంబ పార్టీ, అందులో ఏం మార్పు రాలేదు. బీఆర్ఎస్లో కూడా రెండు శూద్రాగ్ర కులాల పెత్తనమే ఉంది కాబట్టి మాకేం లాభం, బీఆర్ఎస్ మళ్ళీ గెలిచినా మాకు లాభం లేదు అనేది బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలో బలంగా ఉంది. బీజేపీ పరిస్థితి అయితే నాకు తెలిసి బీజేపీ ఏదో సాంప్రదాయ సాంప్రదాయబద్ధంగా ఇంకా వాళ్ళకు ఉన్నటువంటి ఓటు బ్యాంకు ఉంది. అయితే మొన్న లోక్సభ ఎన్నికలలో అక్కడ కిషన్ రెడ్డి గారికి ఇరవై ఇరవై ఐదు వేల మెజారిటీ ఉందని అప్పుడు చెప్పటం జరిగింది. బహుశా మరి బీజేపీ ఆ ఓట్లను నిలబెట్టుకోగలిగితే గట్టి ఫైట్ ఇవ్వటానికి ఆస్కారం ఉంది. కానీ బీజేపీ పార్టీలో ఐక్యతా రాగం కరెక్ట్గా ఉందా, వాళ్ళంతా కలిసి పనిచేస్తారా, కిషన్ రెడ్డి మీద ఉన్న వ్యతిరేకతతోటి, అదేవిధంగా గ్రూపులుగా డివైడ్ ఉన్నటువంటి పార్టీతోటి ఎంతవరకు నిలదొక్కుకోగలుగుతుంది. అందులో ఒక అగ్రకులం రెడ్డి సామాజిక వర్గానికి బీజేపీ టికెట్ ఇవ్వటం జరిగింది. ఇప్పుడు ఏదో బీజేపీ ఇతర వర్గాలకు కూడా ప్రాతినిధ్యం ఇవ్వాలని నిర్ణయించుకున్నట్టుగా ఉంది. ఒక బీసీల మీదనే ఆధారపడితే ఓట్లు వస్తాయో రావో, గెలుస్తామో గెలవమో అనేది వాళ్ళకు కూడా కొంత రియలైజేషన్ వచ్చినట్టుగా ఉంది. కాబట్టి భవిష్యత్తులో ఇంకా ఒక్క బీసీల మీద కాకుండా ఇతర కులాలను కూడా కలుపుకుంటూ బీసీలకు కూడా ప్రాతినిధ్యం ఇస్తూ అట్లా గెలవాలని చూస్తున్నట్టుగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఈ రాష్ట్రంలో ఏ పార్టీ గెలవాలన్నా రెడ్ల ఆధిపత్యం ఉంటేనే, వాళ్ళను కలుపుకుంటేనే గెలుస్తుంది అనేది ఒకటి ఈ మధ్యకాలంలో అది ఒకటి వచ్చింది. కాబట్టి భవిష్యత్తులో మరి రెడ్డి సామాజిక వర్గంలో ఒక గ్రూపును బీజేపీలో కలుపుకొని మిగతా వర్గాలను కూడా కలిపి ఏమన్నా గెలిచే స్ట్రాటజీ, ఏమన్నా కొత్త స్ట్రాటజీ ఉందా అనేది చూడాలి. అంటే ఈ మూడు పార్టీల మధ్యలో కూడా పోటీ మరి అసందిగ్ధంగానే ఉంది. క్లారిటీ అయితే ఇప్పటి వరకు రాలేదు. ఇంకా డబ్బు పాత్ర ఏ విధంగా ఉండబోతుంది, అందులో అది ఎలైట్ సెక్షన్, జూబ్లీహిల్స్ అంటే బాగా బాగా డబ్బున్న చదువుకున్నటువంటి వాళ్ళు, డబ్బున్నటువంటి వాళ్ళు, స్లమ్స్ కూడా ఉన్నప్పటికీ పేదవాళ్ళు కూడా ఉన్నప్పటికీ అవి సైలెంట్గా ఆ బయటికి కనిపించదు ఎవరు ఎటువైపు ఉన్నారు అనేది. మోడీ ఇమేజ్ ఏమైనా నేషనల్ లెవెల్లో ఉంటే ఆయన ఇమేజ్ తోటి ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఓట్లు పడే అవకాశం బీజేపీకి ఉందా, లేకపోతే బీజేపీకి పోలరైజేషన్, హిందువుల ఇప్పుడు కాంగ్రెస్ మంత్రివర్గంలో ఇప్పుడు అజారుద్దీన్ తీసుకుంది కాబట్టి దాని విషయంలో రెచ్చగొట్టి ఇంకా కాంగ్రెస్ పార్టీ అని అంటే ఇది ముస్లింలకే మైనార్టీలకే అనుకూలము అనే దాన్ని ఇక వాళ్ళు సహజంగానే ఇంటర్నల్గా ప్రచారం చేసి ఇంకా హిందువులను ఎక్కువ రెచ్చగొట్టి ఇంకా కొంత భాగాన్ని హిందువుల ఓటు బ్యాంకును లాగే అవకాశం ఏమైనా ఉందా? చివరి నిమిషంలో పోలరైజేషన్ ఎట్లా జరుగుతుంది? కాబట్టి ఈ బీఆర్ఎస్లో కూడా ఏంటంటే చనిపోయిన కుటుంబంలో ఇవ్వకుండా, ఎందుకంటే అది పూర్వకాలం సాంప్రదాయం, ఇప్పుడు ఎవరు దాన్ని పెద్దగా పాటిస్తలేరు. కానీ ఇక్కడ ఒక బీసీకి కనుక బీఆర్ఎస్ కనుక ఒక బీసీకో లేదా ఇతరులకు కనుక ఇచ్చుంటే కొంత బీసీలలో నమ్మకం కలిగేది. ఎందుకనంటే గతంలో
అధికారం పా అధికార పార్టీ అదే క్యాచ్ చేసుకుంటుంది. మేము బీసీలకు ఇచ్చినాం, బీసీలకు ఇచ్చినాం అంటుంది సార్. సార్ అది
అదే బీఆర్ఎస్కు బీసీలకు ఒకవేళ ఇచ్చుంటే అభ్యర్థిగా ఏమని చెప్పుకునేది అని అంటే, నేను రాబోయే కాలంలో బీసీలకు ప్రాతినిధ్యాన్ని ఇవ్వబోతున్నా, ఇది శుభసూచకం, నేను దీంతోటే ప్రారంభించిందని చెప్పుకోవటానికి ఆస్కారం ఉండేది. కానీ బీఆర్ఎస్కు ఒక అవకాశం బై ఎలక్షన్ రూపంలో వస్తే అది ఏదో చనిపోయిన కుటుంబం నుంచి ఇవ్వటము అని అంటే అందులో పెద్దగా కొత్తదనం లేకుండా పోయింది. కాబట్టి బీఆర్ఎస్ అలాంటి వాతావరణాన్ని మరి కోల్పోయింది. కాబట్టి భవిష్యత్తులో ఇంకా బీఆర్ఎస్
బీసీల బీసీల ఓట్లు వచ్చే అవకాశం లేదంటారు.
బీసీల ఓట్లు బీఆర్ఎస్కు, బీసీలు మూడు పార్టీలుగా డివైడ్ అవుతారు. ఒక బీసీలు ఒకటే కాంగ్రెస్ పార్టీకి పడుతుంది అనేది ఏం లేదు. కాంగ్రెస్ పార్టీ మీదనే బీసీలకు వ్యతిరేకత ఎక్కువ ఉంది. యాక్చువల్గా చెప్పాలి అని అంటే కాంగ్రెస్ పార్టీ మీద, అంటే కాంగ్రెస్ పార్టీ ఈ మొత్తం మోసం చేస్తూ వస్తున్న పార్టీ అనేది వ్యతిరేకత కాంగ్రెస్ పార్టీ మీదనే ఎక్కువ ఉంటుంది. కాకపోతే బీసీ అభ్యర్థిని ప్రకటించడం వల్ల బీసీ సమాజం డైలమాల పడిపోయింది. క్వశ్చన్ ఏటేయాలనేది తేల్చుకోవటంలో కొంత ఇబ్బంది పడుతుంది. కానీ యాక్చువల్గానైతే కాంగ్రెస్ పార్టీకి బీసీలంతా కూడా వ్యతిరేకంగా ఆల్రెడీ తయారై ఉన్నారు.
అయితే అంటే మీ ఆలోచన ప్రకారంగా ముస్లింల ఓట్లు, బీసీల ఓట్లు కాంగ్రెస్కి ప్లస్ అయ్యేటట్టు కనబడుతున్నాయి.
ఇప్పుడు ముస్లిం సమాజం ఒకవేళ బీఆర్ఎస్ వైపు షిఫ్ట్ కాకుండా ఈ మంత్రి పదవితోటి సాటిస్ఫై అయ్యి ఆగిపోతే అప్పుడు కొంత కాంగ్రెస్ పార్టీకి కొంత అనుకూల వాతావరణం క్రియేట్ అవుతుంది. కానీ ఆ విధంగా కాకుండా ఇదంతా ఇదేదో మమ్మల్ని మభ్యపెట్టడానికే ఇప్పుడు మేమంతా మేము ఒత్తిడి చేసినాకనే ఇచ్చింది, ఇది నిలబడేది కాదు అని ఒకవేళ ముస్లిమ్స్ అంతా బీఆర్ఎస్ వైపు వెళ్ళిపోతే ఇంకా ముక్కోణం పోటీలో ఎవరో ఒకరు ఒక ఐదారు వేల ఓట్లతోటే బయటపడతారు. కానీ నువ్వా నేననే పొజిషనే గట్టిగా ఉండే అవకాశం ఉంది. ఇప్పుడు ఎవరు థర్డ్ పొజిషను, ఎవరు సెకండ్ పొజిషను, ఎవరు ఫస్ట్ పొజిషన్, ఈ పొజిషన్ల కోసంలో తేడాలు వచ్చి నిలబెట్టుకోవటానికే ఇప్పుడు ముమ్మరంగా ప్రయత్నం జరగటానికి అవకాశం ఉంది. ఇప్పుడు బీఆర్ఎస్ కనుక సెకండ్ పొజిషన్ అన్న రాకపోతే థర్డ్ పొజిషన్కి వస్తే ఇంకా అవుట్ అనేది ప్రచారం అవుతుంది, ఇక బీఆర్ఎస్ కనుమరుగవుతుందనే ప్రచారం జరుగుతుంది. ఒకవేళ బీజేపీ థర్డ్ పొజిషన్కి వస్తే ఇంకా మొన్నటిదాకా వేవ్ ఉండే ఎంపీ ఎలక్షన్లలో బాగా ఓటు బ్యాంకు ముప్పై రెండు శాతం పెరిగింది. అదేవిధంగా ఇక నువ్వా నేనా అన్నట్టుగుండే, కానీ బీజేపీది అనుకున్నంత ఫలితం రాలేదు అని కొంత ప్రజలల్లో కొంత మెతక ధోరణి వచ్చే అవకాశం ఉంది. ఇక అదే కాంగ్రెస్ పార్టీ సెకండ్ పొజిషన్కో థర్డ్ పొజిషన్కో వెళ్ళిందనుకో, ఇంకా అది రూలింగ్ పార్టీ, ఇక ఖతం అయిపోయినట్టే. ఇక మటాష్. ఇక మళ్ళీ వచ్చేసరికి నువ్వు బీసీని ముఖ్యమంత్రిగా ప్రకటించినా ఈ కాంగ్రెస్ పార్టీని గెలిపియరు, ముస్లింను ముఖ్యమంత్రిగా ప్రకటించినా గెలిపియరు. ఇంకా దాని పని ఖతం అయిపోతుంది. అది రెండో పొజిషన్కి వచ్చినా ఖతం అయిపోతుంది, మూడో పొజిషన్కి వస్తే రూట్ అవుట్. ఇంకా కాంగ్రెస్ పార్టీ మూడో పొజిషన్కు పోయినా అది ఇంకా ఇంకా రూట్ అవుట్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి అన్ని పార్టీలకు ఒక అగ్ని పరీక్ష ఇది. నిజంగా చెప్పాలి అని అంటే అసలు నిప్పుల మీద ఉన్నటువంటి పరిస్థితి ఉంది. చూద్దాం ఏమవుతుందో అనేది మరి నా.